Hi friends, welcome to my channel. పద్మావతితో పాటే పద్మావతి పుట్టింట్లో ఉంటూ మురళి నిజస్వరూపాన్ని తెలుసుకొని పద్మావతిని భార్యగా ఒప్పుకున్న విక్కీ. నిజంగానే విక్కీ కూడా పద్మావతితోనే పాటు పద్మావతి పుట్టింట్లోనే ఉంటున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి అయితే ఇక ఇంటికైతే వచ్చేస్తుంది. పద్మావతి పుట్టింటికి వచ్చేసరికి అప్పుడే పార్వతి అయితే, అమ్మీ రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ గురించి ఎంత కంగారు పడుతున్నామో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి పద్మావతిని చూసి, ఏమైందమ్మీ, అసలు ఎందుకు వచ్చేసుండావు, అల్లుడు గారికి ఇంట్లో వారికి ఎవరికి చెప్పకుండా ఎందుకు వచ్చేసావు అని అడుగుతూ ఉంటే, నన్నేం అడగకమ్మా, నేనేమీ చెప్పే పరిస్థితిలో లేను అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక ఆండాలు అయితే దాని మనసు ఎంతో గాయపడితేనే తప్ప అది మనల్ని వెతుక్కుంటూ రాదు. మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకునే పద్మావతి ఈరోజు తన బాధని మనతో పంచుకోవాలని ఇంటికి వచ్చేసిందంటే దాని గుండె ఎంత వేదనని అనుభవిస్తుందో అర్థం చేసుకో పార్వతి అని అంటూ ఉంటుంది ఆండాలు అయితే. అవును వదిన, నువ్వు చెప్పింది నిజమే. అక్కడ జరిగే విషయాలు ఏవీ కూడా పద్మావతి ఇక్కడ చెప్పదు. చెప్తే మళ్ళీ మనం ఎక్కడ బాధపడతామో, ఎక్కడ దిగులు పెట్టుకుంటామో అని తనలోనే దాచుకుంటుంది. అలాంటిది ఈరోజు ఒంటరిగా వచ్చి ఏమీ చెప్పడం లేదంటే తన మనసు ఎంత బాధపడిందో అర్థమవుతుంది. తనని ఏమీ అడగొద్దు అని పార్వతితో ఆండాలు అయితే చెప్తూ ఉంటుంది. సరే వదిన, చెప్పనులే, అనుకి ఫోన్ చేసి పద్మావతి ఇంటికి వచ్చిందని చెప్పు అని అనడంతో పార్వతి అనుకి ఫోన్ చేసి పద్మావతి ఇంటికి వచ్చేసిందమ్మా అని చెప్పి అనడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అను అయితే. అప్పుడే అరవింద్కి వెళ్ళి, వదిన పద్మావతి ఇంటికి వచ్చేసిందట అని చెప్తూ ఉంటుంది అను అరవింద్తో. అప్పుడే ఇక విక్కీ అయితే, ఎక్కడైనా వెతికానక్క, ఎక్కడ వెతికినా పద్మావతి కనిపించలేదు అని విక్కీ అంటూ ఉంటాడు. పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, వెళ్ళు పద్మావతిని మరి ఎలా బతిమిలాడతావో, తను మాత్రం ఇంట్లో ఉండాలి, లేకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే విక్కీ అయితే, వద్దక్క, తనని నేను ఇంటికి తీసుకొస్తాను అని విక్కీ పద్మావతి దగ్గరికి వెళ్తాడు. అలా విక్కీ పద్మావతి దగ్గరికి వెళ్ళేసరికి ఇక పద్మావతి అయితే ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. అప్పుడే విక్కీ వెళ్తాడు. పార్వతి ఇక విక్కీ రావడం చూసి రండి బాబు అని అంటూ ఉంటుంది. పద్మావతి అని అడుగుతూ ఉంటాడు విక్కీ. తను పైన ఉంది, వెళ్ళండి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక శ్రీనివాస వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్న భేదాభిప్రాయాలు మొత్తం పోయి మళ్ళీ ఒక్కటైపోవాలి, పద్మావతి సంతోషంగా అత్తవారింటికి వెళ్ళాలి అని పార్వతి అనుకుంటూ ఉంటుంది. విక్కీ అయితే పద్మావతి దగ్గరికి వస్తాడు. రా ఇంటికి వెళ్దాం అని చెయ్యి పట్టుకుంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే, ఎప్పుడైతే నా ప్రేమకి వెలకట్టి నన్ను అవమానించారో, నా ప్రేమని మీరు గుర్తించలేకపోయారో అప్పుడే నేను మీతో ఉన్న బంధాన్ని తెంపేసుకున్నాను. ఆ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఆ ఇంట్లో అడుగు పెడితే నా ఆత్మాభిమానాన్ని అమ్ముకున్నట్టే. ఇన్ని రోజులు మీరు అపార్థంలో ఉన్నారని, ఎప్పటికైనా నా ప్రేమని తెలుసుకుంటారని, నా గురించి అర్థం చేసుకుంటారని నేను ఎంతో ఎదురు చూశాను. కానీ ఆ ఎదురు చూపుకి మీరొచ్చి ఇచ్చిన ఫలితం నా ప్రేమకి వెలకట్టడం, నా ప్రేమని డబ్బుతో కొనడం. నాకు డబ్బుతో కొనే ప్రేమ అవసరం లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని పద్మావతి అయితే గట్టిగానే విక్కీకి సమాధానం చెప్తుంది. కోపంలో అంటే దాన్నే పట్టుకొని ఎందుకు నువ్వు అలా చేస్తున్నావని అంటూ ఉంటాడు విక్కీ అయితే. మీరు కోపంలో అన్నా ఏదైనా సరే మీరు చేసింది మాత్రం తప్పే, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని పద్మావతికి ఏడుస్తూ ఉంటుంది. విక్కీ అయితే పద్మావతి తీసుకురాకుండానే తను ఇంటికి తిరిగి వెళ్తాడు. తను రానందక్క అని అనగానే, ఎందుకొస్తుందిరా, ఒక ఆడదాని మనసు మీద కొట్టావు, తన ఆత్మాభిమానం దెబ్బతింది, అందుకే నీతో అంత కఠినంగా అది మాట్లాడింది. పద్మావతి ఎప్పుడూ కూడా నీ కోపాన్ని భరించేది, సహనమంత భూదేవంత సహనంతో నిన్ను ఓర్చుకునేది. కానీ నువ్వు ఎప్పటికప్పుడు పద్మావతిని ఏదో ఒకటి అంటూనే ఉన్నావు, నీ కోపానికి గురి చేస్తూనే ఉన్నావు. అసలు పద్మావతి ఏమంత తప్పు చేసిందిరా, నువ్వెందుకు అలా చేశావో? నీకు ముందే చెప్పాను, వస్తే పద్మావతితో ఇంటికి రమ్మని, లేకపోతే పద్మావతితో ఇక్కడ లేకపోతే నేను ఉండనని చెప్పాను. నేను ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటాడు ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక విక్కీ అయితే, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదక్కా, నేనే వెళ్ళిపోతాను అని విక్కీ అంటాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇది నీ ఇల్లు, నువ్వు ఇంట్లో ఉండొచ్చు, కానీ నేనుండను, నువ్వున్నా లేకపోయినా సరే నేనుండను అని అరవింద్ అంటూ ఉంటుంది. నేను వెళ్తానంటుంది పద్మావతి దగ్గరికి అక్క, తను నా దగ్గరికి రాకపోయినా నేనే తన దగ్గరికి వెళ్ళి ఉంటాను అని అంటూ ఉంటాడు విక్రమ్ అయితే. అప్పుడే ఇక అరవింద్ అయితే, ఇలాగైనా వాళ్ళు దగ్గరుంటే మనసు మారుతుందేమో అని అనుకున్న అరవింద్ అయితే, సరే నీకు పదే పది రోజులు టైం ఇస్తున్నాను, ఈ పది రోజుల్లో పద్మావతి మనసు మార్చి నువ్వు తనని ఇంటికి తీసుకురావాలి, లేకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక విక్కీ అయితే పద్మావతి దగ్గరికి వెళ్తాడు. నువ్వు ఇంటికి రానన్నావు, నీతో పాటు నేను ఇక్కడే ఉంటాను అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. విక్కీ మాటకి ఇంకా పద్మావతి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉండిపోతుంది. అదేంటి అల్లుడు గారు, మీరు ఇక్కడ ఉంటానంటే అంతకన్నా ఏం కావాలో, ఇక్కడే ఉండండి అని పార్వతి అలాగే అప్పుడే ఊరి నుంచి వచ్చిన భక్త కూడా అంటూ ఉంటారు. ఇక విక్కీతో మాట్లాడకుండా పద్మావతి తన పని తను చేసుకుంటూ పోతుంది. అమ్మి అలా ప్రవర్తిస్తున్నావేంటి, అల్లుడు గారు ఏమనుకుంటారు, వెళ్ళి అల్లుడు గారికి ఏం కావాలో అడుగు అని పార్వతి అడుగుతూ ఉంటే నేను అడగనమ్మా, నేను కానీ రమ్మన్నానా ఏంటి అని అంటూ ఉంటుంది పద్మావతి. తర్వాత ఇక మురళీకి ఈ విషయం తెలిసి మురళి అయితే వీళ్ళిద్దరూ విడివిడిగా ఉంటారు, విడిపోతారు, ఆస్తి మొత్తం నాకు దక్కేస్తుందని నేను అనుకుంటే ఇదేంటి వీళ్ళిద్దరూ వెళ్ళి అక్కడ కూర్చున్నారు, ఇక్కడుంటే వీళ్ళని ఏదో ఒకటి ప్లాన్ చేసి విడగొడుతూ ఉండేవాణ్ణి, అక్కడ ఉంటే అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో ఏమీ తెలీదు, నా ప్లాన్లు ఏవీ కూడా సక్సెస్ కావు, ఇప్పుడు ఏం చేయాలి అని మురళి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవ్వంగానే ఇక పద్మావతితో భక్త అయితే మాట్లాడుతూ ఉంటాడు. పద్మావతితో అంటూ ఉంటాడు, ఏంటమ్మే అసలు ఏం జరుగుండాది అని అంటూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే పద్మావతి అంతా జరిగింది చెప్తుంది. జరిగింది చెప్పడంతో ఆ మురళీగాడే దీనికి కారణమయ్యుంటాడు, మీ ఇద్దరు సంతోషంగా బయటికి వచ్చినందుకు వాడే ఏదో మొత్తం మీద ప్లాన్ చేసి అల్లుడు గారికి కోపం తెప్పించుంటాడు, అందుకే ఆ కోపంలో ఆయన నీ మీద అలా అరిచుంటారు అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నేను ఎన్నిసార్లు ఆయన మీద ప్రేమ ఉందని చెప్పినా కూడా ఆయన నన్ను నమ్మడం లేదు, ఆ మురళి చెప్పిన మాటలే నమ్ముతున్నాడు తప్ప నా ప్రేమని అర్థం చేసుకోవడం లేదు. ఆ నీచుడు, ఆ దుర్మార్గుడు అరవింద్ గారిని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అరవింద్ గారిని అడ్డం పెట్టుకొని మేమందరం నిజాన్ని బయట పెట్టమని విర్రవీగుతున్నాడు, కానీ మేమిద్దరం సంతోషంగా ఉండడం చూడలేకపోతున్నాడు అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పద్మావతి తండ్రి పద్మావతి ఇద్దరు మాటల్లో అసలు నిజం బయటపడుతుంది. మురళి ఇదంతా కావాలని చేశాడని, పద్మావతి మురళిని ప్రేమించలేదన్న నిజం తెలుసుకున్న విక్కీ అయితే అప్పటి నుంచి పద్మావతికి దగ్గరవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక పద్మావతిని భార్యగా ఒప్పుకొని తన కోపాన్ని చల్లార్చాలని పద్మావతి ప్రేమని పొందడానికి పాటుపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది. పద్మావతి రాదందని పద్మావతి పుట్టింట్లోనే విక్కీ కూడా ఉండి నిజాలు తెలుసుకొని పద్మావతికి దగ్గర కాబోతున్నాడు. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే